సింధు మళ్ళీ భారత్లో కలుస్తుందా? Rajnath Singh గారు చేసిన ఒక స్టేట్మెంట్ పాకిస్తాన్ భవిష్యత్తును మారుస్తుందా? ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ మీ గుండెల్లో రక్తాన్ని పరిగెత్తిస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది మన నాగరికతకు సంబంధించిన ఒక చరిత్ర, మన భారతదేశ గౌరవం. ఇది మన జాతీయ గీతంలో ఉన్న ఒక పవిత్ర ప్రదేశానికి సంబంధించిన వీడియో ఇది. ఇవాళ దేశం మొత్తం హీట్లోకి వచ్చిన అసలు కారణం ఏంటంటే, మన రక్షణ మంత్రి వర్యులైన Rajnath Singh గారు ఇచ్చిన ఒక స్టేట్మెంట్. ఆయన చేసిన ఒక షాకింగ్ స్టేట్మెంట్. Sir Creek దాటి కరాచీ వరకు చేరాలన్న నిశ్చయం భారత్కి ఉంది. సరిహద్దులు మారచ్చు, Sindh మళ్ళీ భారత్లో కలవచ్చు. ఇదే ఇప్పుడు దేశంలో ఒక అగ్ని రాజేసింది. అందరికీ ఒక ప్రశ్న అడుగుతున్నారు, Sindh ప్రావిన్స్ మళ్ళీ భారత్లో కలుస్తుందా? కామెంట్లో గట్టిగా టైప్ చేయండి, సింధు మనదే, సింధు ఎప్పటికైనా భారతదేశానిదే. ఈ వీడియోకి నేను పదివేల లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఛానల్లో వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్స్ని ఎనేబుల్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సింధు అంటే అది ఒక నది కాదండి, అది సంస్కృతి పుట్టిన ఒక ప్రదేశం. అది ఋగ్వేదం పుట్టిన నేల. అది indus వ్యాలీ సివిలైజేషన్కి జన్మస్థలం. మనం గర్వంగా చెప్పుకునే భారత నాగరికత దాని మొదటి ఊపిరి, దాని మొదటి అడుగు అన్నీ సింధు తీరం మీదే. అంత ముఖ్యమైన ప్రదేశం ఇవాళ పాకిస్తాన్ చేతుల్లో ఉంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు సింధులో మొత్తం నలభై లక్షల జనాభా ఉండేవారు. వారిలో పది లక్షలు సింధీలు. వాళ్ళ భాష, సంస్కృతి, ధర్మం భారత్తో హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అయి ఉంటారు. పార్టిషన్ తర్వాత అక్కడ నరకం మొదలైంది. సింధీలు బలవంతంగా ఇల్లు వదిలి వచ్చేశారు. ఒక చేతిలో గంగాజలం, మరో చేతిలో సంస్కృతి మరియు వేదాల ప్రతులతో భారత్కు వచ్చి నిలబడ్డాను. కానీ సింధులో మిగిలిన ప్రజల పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది వీరిని రెండో స్థాయి పౌరులా చూస్తుంది. మత అణిచివేత, పోలీసులు, సైన్యం, ఎవరికి మాట్లాడే స్వేచ్ఛ ఇవ్వరు అక్కడ. అసలు ఎవరికి మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఇవాళ Sindh ప్రజల డిమాండ్ ఒక్కటే, మాకు మా దేశం కావాలి, ఫ్రీ సింధు దేశం కావాలి. పాకిస్తాన్ అనే దేశం తాను ఎప్పుడు బద్దలవుతుందో తనకే తెలియని ఒక కొలాప్సింగ్ కంట్రీ. అటు చూస్తే baluchistan వాళ్ళు మేము విడిపోతాం, మాకు సెపరేట్ కంట్రీ కావాలంటున్నారు. ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో కలుస్తామంటున్నారు. పీఓకే ప్రజలైతే మా భవిష్యత్తు భారత్తోనే అని చెప్తున్నారు. ఇప్పుడు Sindh ప్రజలు కూడా పాకిస్తాన్ మాకు అభయం ఇవ్వదు, మమ్మల్ని విడిచిపెట్టండి అని అంటున్నారు. ఇది కేవలం రాజకీయ సమస్య కాదు, ఇది సంస్కృతి యొక్క యుద్ధం. ఇది తమ గుర్తింపు కోసం జరిగే పోరాటం. మొహంజదారో అనేది భారత నాగరికత యొక్క వజ్రం. ప్రపంచంలోనే హైటెక్ నగరం నిర్మించారు అక్కడ. డ్రైనేజ్ సిస్టమ్, రోడ్లు, ప్లానింగ్ ఇవాళ కూడా అనేక దేశాలు అలాంటి ప్లానింగ్ చేయలేకపోతున్నాయి. కానీ ఆ ప్రాంతం ఇప్పుడు తప్పు చేతుల్లో ఉంది.
పాకిస్తాన్ ప్రభుత్వం ఆ ప్రదేశం విలువేంటో అర్థం చేసుకోలేకపోతుంది. ఒక ఇండియన్ ఐపీఎస్ ఆఫీసర్ ప్రత్యేక అనుమతితో వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. మన నాగరిక ఆభరణం ఇలా కుళ్ళిపోవడం చూడలేకపోతున్నానని చెప్పారు. మన జాతీయ గీతంలోనే ఉంది, పంజాబ సింధు గుజరాట మరాఠా. మన గీతం చెప్తున్న ప్రదేశం, మన హృదయంలో ఉన్న ప్రదేశం, మన దేశ సంస్కృతికి మూలం అది ఇవాళ మరో దేశం చేతుల్లో ఉందంటే మనకి నొప్పి కలుగుతుంది కదా, మన దేశానికి బాధగా ఉంటుంది కదా. ఇప్పుడు అసలు విషయం చెప్తాను. ఈ మధ్యన Rajnath Singh గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. Sir Creek దాటి కరాచీ వరకు చేరటం భారత్కు పెద్ద విషయం కాదు, సరిహద్దులు మారచ్చు, Sindh మళ్ళీ భారత్లో కలవచ్చు. ఇది అనుభవం లేని మాట కాదు, ఇది స్ట్రాటజిక్ సంకేతం. భారత్ ఇప్పుడు పాత భారత్ కాదు. ఇవాళ మన దెబ్బ ప్రపంచం గుర్తుంచుకుంటుంది. బేసిక్గా ఈ స్టేట్మెంట్ చెప్పడానికి మూడు కారణాలు. ఒకటి, పాకిస్తాన్ లోపల Sindh రెబెలియన్ పెద్దదవుతుంది. సెకండ్, చైనా, అమెరికా ఎవ్వరు కూడా పాకిస్తాన్ను కాపాడే పరిస్థితిలో లేరు. థర్డ్, భారత్కు డిప్లొమాటిక్ సపోర్ట్ ఇప్పుడు అత్యధిక స్థాయిలో ఉంది. ఇవి అన్నీ కలిస్తే Sindh ప్రావిన్స్ ఒకరోజు భారత్లో కలిసే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు Sindh భారత్లో కలిస్తే పీఓకే టాపిక్ ఆటోమేటిక్గా చిక్కుల్లో పడుతుంది. గిల్గిట్ బాలిస్తాన్ ఇండియాలో అడుగు పెడుతుంది. పాకిస్తాన్ అనే దేశం పూర్తిగా విభజన దిశగా వెళ్తుంది. ఇండియన్ ఓషన్లో భారత్ ఒక అపార శక్తి అవుతుంది. మన పురాతన చరిత్ర మళ్ళీ మన చేతుల్లోకి వస్తుంది. ఈ మార్పు సాధారణ విషయం కాదు, ఇది న్యూ india చేసే అడుగు. సింధు మన జాతి ఊపిరి, మన పురాతన జ్ఞానం, మన సంస్కృతి, మన రక్తం, మన జాతీయ గీతంలో ఉన్న ఒక పవిత్ర పదం. ఒకరోజు అది మళ్ళీ మన త్రివర్ణ పతాకం కింద నిలబడాలి. అది నిలబడుతుందా? వచ్చే రోజులు చెప్తాయి. కానీ ఈ రోజు మీరు మాట చెప్పండి, గట్టిగా చెప్పండి, హృదయం నిండుగా చెప్పండి, సింధు మనదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.